మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము చాలా కసరత్తు చేసింది. జీవోలను రిలీజ్ చేసింది. అదేవిధంగా సర్క్యులర్లు ఎన్ని రకాలుగా అయితే అన్ని రకాలుగా రిలీజ్ చేసింది. కాకపోతే రెగ్యులరైజేషన్ అన్నటువంటిది అనుకున్నట్టుగా చేయలేకపోయింది అన్నటువంటిది చాలా స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఖచ్చితంగా విద్య, వైద్యం, ఆరోగ్యం వీటికి మంచి ప్రాధాన్యత ఇచ్చింది అని అనుకుంటున్నాం. అదే జరిగింది ఇక్కడ కూడా. వైద్య ఆరోగ్య శాఖలో మాత్రము రెగ్యులరైజ్ చేశారు. మనం విద్యాశాఖ జూనియర్ కాలేజెస్, డిగ్రీ కాలేజెస్లో కూడా రెగ్యులరైజేషన్ అవుతుంది అన్నటువంటిది మనకు తెలుసు. కాకపోతే ఇక్కడ ప్రాసెస్ అయ్యేసరికి ఎలక్షన్ కోడ్ వచ్చింది. వైద్య ఆరోగ్య శాఖలో మాత్రం రెగ్యులరైజేషన్ చేసి మిగతా డిపార్ట్మెంట్ అన్నిటినీ పక్కన పెట్టేశారు. ఇది ఎంతవరకు న్యాయమని అభ్యర్థులంతా అడుగుతూ ఉన్నారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేసే దిశలోనే వెళ్తూ ఉంది. ఎందుకంటే మనకు తెలుస్తుంది చిత్తశుద్ధి. ఇక్కడ జీవోలు అన్నీ రిలీజ్ చేశారు, అన్ని రకాలుగా ప్రభుత్వం అనేది చర్యలు తీసుకుంది. కాకపోతే ఈ అధికారులు ఏం చేశారు, కొన్ని రకాల ఆలస్యం, అంటే మీకు అది లేదు ఇది లేదు, ఇక్కడ అప్లోడ్ చేయడం కుదరదు అన్నటువంటి కొన్ని సాకులతో కాలాన్ని వెలుబుచ్చారు, కాలాతీతం చేశారు. ఈ కాలాతీతం చేయడం వల్ల ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల మన రెగ్యులరైజేషన్ ఆగిపోయింది. ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ దిశగా ప్రభుత్వం, అంటే ఏ ప్రభుత్వం వచ్చినా మనకు చేయాల్సిందే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఒక కొలిక్కి తీసుకొని వచ్చిందండి. యాక్ట్ని తీసుకొని వచ్చింది, జీవోలను తీసుకొని వచ్చింది, సర్క్యులర్లు కూడా ఇచ్చారు. వైద్య ఆరోగ్య శాఖలో ఇక్కడ ఏప్రిల్ 1 నుంచి వాళ్ళకి రెగ్యులరైజేషన్ అయ్యింది. ఏప్రిల్ 1 వాళ్ళు జాయిన్ అయిపోవడం జరిగింది. ఈ విధంగా అన్ని రకాలైనటువంటి ప్రాసెస్ చేసినటువంటి దాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కానీ కొనసాగిస్తుంది అన్నటువంటిది మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కొంతమంది అంటూ ఉన్నారు పైరవీలు జరిగాయి, అందుకే కొంతమందికి రెగ్యులరైజ్ చేశారు, మాకు రెగ్యులరైజ్ చేయలేదు అని. పైరవీలు అన్నటువంటిది మనము నమ్మలేము, నమ్మాల్సినటువంటి అంశం కూడా కాదు. ఎందుకంటే అధికారులు కొంతవరకు సిన్సియర్గా పనిచేశారు, కొంత ఆలస్యం చేసినటువంటిది కూడా వాస్తవమే. కాబట్టి ఈ ఆలస్యానికి కారణం ఏంటి? ప్రభుత్వమే చేయించిందా, లేకుంటే ప్రభుత్వానికి సంబంధించి ఈ విధి విధానాలు రూపకల్పన చేయడంలో మామూలుగా అయితే 4 లెవెల్స్లో అప్లికేషన్ వెళ్ళాలి కదా. 4 లెవెల్స్లో అప్లికేషన్ వెళ్ళినప్పుడు ఎందుకు జాప్యం కాదు, ఇది ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసేటువంటి అంశమే అని అంటున్నారు. కాకపోతే రెగ్యులరైజేషన్ అనేది దాదాపు 85% అయిపోయింది. కేవలం 15% మాత్రమే ఉంది. ఈ 15% కూడా త్వరలో చేసే అవకాశం ఉంది. ఏ గవర్నమెంట్ కానీ, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ, ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేసే అవకాశం ఉంది అని మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. జూన్ జూలై వరకు వేచి చూడండి, మళ్ళీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది, అందరికీ రెగ్యులరైజ్ అవుతుంది. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.